ఇరవై అరవై లక్షల రాము అనేది ఇప్పుడు కూడా స్టార్టింగ్ బాగుంది అది.
రిటర్న్ ఏ గారు.
నువ్వు దూరం పేరెంట్స్
నేను దా నువ్వు ఎందుకున్నావు?
వీడు కూర్చో. ఈ గారు అది మళ్ళీ కౌన్సిలర్ అనేది నీకు గుర్తిస్తా కానీ తీసారా ఏ గారు వాడ వాడచ్చు.
కొట్టాను.
నీకు చెప్తున్నా, ఒక్క ఇల్లు కూడా పోయించి దగ్గర పెట్టుకోవాలి, లేకపోతే నువ్వే ఈ మూడు నాలుగేళ్ళు అంతే. ఈ ఇదివరకు ఉన్న ఎవరు ముట్టేది లేదు. అరే సేవ చేసిన ఐదేళ్ళు
చేయాలా?
ఒక్క దగ్గర కొట్టుంటే ఆఫీసర్లు అందరు
మన డిపో డిపో ఎందుకు సార్? మన వాడి చాలా పనులు.
ముగిలి అన్న ఇట్లా అది ఫోటోలు
ఏడు ఎనిమిదో వార్డు అభివృద్ధి పనులకు విచ్చేసినటువంటి గౌరవ
మీరు కూర్చో.
గారికి మరియు
కౌన్సిలర్ గారు నేను మాట్లాడాను కమిషనర్ గారు క్లుప్తంగా పాయింట్ టు పాయింట్
మాజీ చైర్పర్సన్ గిరి నాగభూషణం సార్ గారికి, కౌన్సిలర్ గారు
నేను టైం లేదు, మంత్రి నన్ను డైరీ చెప్తాను.
ఎనిమిదో వార్డు కౌన్సిలర్ గారికి మరియు ఇక్కడికి చేరి వచ్చినటువంటి మా మిత్రులందరికీ, మాజీ కౌన్సిలర్లందరికీ, ఏడో వార్డు ముఖ్యంగా ఏడో వార్డు నాయకులకు, కార్యకర్తలకు అందరికీ.
కమ్యూనిటీ కోసం మీరు చేయాల్సిన పనులు నాలాలు కబ్జాలు కాకుండా చూసుడు, వెనకటి కట్టుకోడు, తడి చెత్త పొడి చెత్త వేరేసుడు, ఇవన్నీ కూడా ఉంటాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తారు. ఏంటి మౌలిక వసతులు అనేవి ముఖ్యం. కరీంనగర్లో మౌలిక వసతులు పెంచుట్ల కరీంనగర్ డెవలప్ అయింది. జగిత్యాల కూడా కరీంనగర్ సమానం, అది పురాతన మున్సిపాలిటీ. అందరికంటే ముందు ఈడ కాలువలు వచ్చినాయి, ఈడ పైసలు వచ్చినాయి, రైతులకు పైసలు వచ్చుట్ల కూలీలకి తప్పిస్తే దుబాయ్ మస్కట్ పోయి సంపాదించుకొని వచ్చిన పైసలు ఇవన్నీ వాస్తవాలు. ఇక్కడ ఇంత పెద్ద కమాండ్ ఏరియా ఆఫీసు కాడ, ఇక్కడ చలియల్ ఫామ్, మరి అవన్నీ కూడా ఎనభై కంటే ముందు డెబ్బైలలో అయినాయి. ఇక పాత రాజకీయాల కుదిరితే నా కుటుంబం ఏందో అందరికి ఎరికడ బాగానే మంది పెద్దలు, లేకపోతే లింగారాబాబు చోటలు అడుగు చెప్తారు.
మరి ఆ నిరంతర ప్రక్రియలో ఈ జగిత్యాల అభివృద్ధి ఎవ్వరేం చేయలేదంటే నేను ఒప్పుకోను. అందరూ చేసారు, రమణ చేసాడు, ఇంకోళ్ళు చేసాడు, ఇంకోళ్ళు చేసాడు, పెద్దవాళ్ళు చేసాడు, అందరూ చేసారు. ఎంపీలు కూడా గెలిచి ఎంపీలు కూడా చేస్తారు. Railway station P Narasimha Rao foundation ఎత్తే, విద్యాసాగర్ కరీంనగర్ దగ్గర ఎత్తే, కేసీఆర్ గారు జగిత్యాల దగ్గర తెచ్చారు. ఇంకోళ్ళు ఇంకో కొంచెం ముందర తీసుకుపోయారు కాగితమ్మాయాలో, అరవింద్ గారి ఇంకా కొంచెం మంచిగా చేస్తారు. ఇది నడుతూ ఉంటుంది. కానీ మనం ఇక్కడ బాధ్యతగా నేను వార్డ్ ఆఫీసర్ చెప్తున్నా, ఎవరైనా కానీ రోడ్డుకు సెంటర్కి వెళ్ళి పదిహేను ఫీట్ల లోపల కొత్త కట్టుడు మొదలు పెడితే నువ్వు బాధ్యత వచ్చి రిటర్న్ కంప్లైంట్ చేయాలి టౌన్ ప్లానింగ్ వాళ్ళకు, కమిషనర్ గారు. ఇక పాత గులగొట్టు పని పెట్టుకోదలుచుకోలేదు, కానీ కొత్తవి ఖచ్చితంగా ఉండాలి. లేకపోతే ఎట్లా కడతామంటే మోర ఎట్లా కడతాం, స్తంభం ఎట్లా వేస్తాం? చాలా బాధ అనిపిస్తుంది ఇప్పటికి కూడా. దాదాపు పద్నాలుగు జోన్లలో శంకురాపల్లి, మన గంగమల్వాడ, మన బీకేపీ ముందట తనవాడే, కొండాల ముందట, ఇట్లా పద్నాలుగు ఏరియాలలో పర్మిషన్ లేకుండా అడ్డగోలు కట్టేశారు. నన్ను గెలిపించారు ఇక్కడ మీరు, ఎందుకు పని చేసినందుకు గెలిపించారు. నిధులు వాళ్ళు తీసుకొస్తారు, కౌన్సిలర్ తీసుకొస్తారా? నిధులు తీసుకొచ్చేది మేము. ఈడ వాళ్ళు చేస్తారు, అమలు చేస్తారు. కౌన్సిలర్ గారు ఈ రోడ్డు బాగా చేయలేదని చెప్తారు, లేదా మీ అసలు పెద్ద మనుషులు చెప్తారు, యువత చెప్తారు, పాత్రికేయ మిత్రులు ఇప్పుడు రాస్తే అది చూసి ఆ వాడకట్టుకు మంజూరు ఇస్తాం. మరి తీసుకొచ్చిన వాళ్ళు ఎంత గొప్పలో, ఇక్కడ ఉండి ఇంప్లిమెంట్ చేసే కౌన్సిలర్ ఎంత గొప్పలో, ఇంతకుముందు మేడం చెప్పినట్టు వాడకట్టు అక్క చెల్లెళ్ళు పెద్దలు యువకులు కూడా అంతే ముఖ్యమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. మీరు మీ బాధ్యత గుర్తించిన నాడే ఈ పట్టణం బాగుంటుంది. ఇప్పుడే వచ్చినాం, పట్టుబట్టి దరూరు ఐదు వందల ఎకరాలు జగిత్యాల పట్టణంలో కలిపిన. నాకు మోరలేదు అన్నాడు. నువ్వు పర్మిషన్ ఎక్కడ తెచ్చుకున్నావు అని అడిగిన. దరూర్లో అన్నాడు. నువ్వు దరూర్లో పర్మిషన్ తెస్తావు, ఈడ మోరి అడిగితే మరి మా కమిషనర్ మెడికల్ కట్టియాలని నవ్వుకుంటా కోపం కాదు.
ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం లేదు, ఒక్కొక్క నిమిషం ఇంపార్టెంట్ ఉన్నది. ఇంకా ఏ గారికి వాడా
ఇది గణేష్ ఆయన లీవ్లు ఉన్నాడు.
కౌన్సిలర్ మేడం లేరా?
లేదు, హైదరాబాద్
నువ్వు ఒకసారి అంది ఇవ్వాలి, నేను ఒకసారి అంది కూర్చోలేవే ఇది, లేకపోతే నేను అందిస్తాను ఏమనుకో.
హలో
వాళ్ళకంటే పెద్ద అవసరం
ఏనా నరేష్ సార్ ప్రెసిడెంట్ అయ్యింది సార్ అన్న
ఒకటి.
రమేష్ అన్న.
మేడం కొంచెం సైడ్ జరగండి.
దీనివలన అస్తవ్యస్తం అయిపోయింది. ఇప్పుడు మూడున్నర కోట్లు మోత చెరువు మంచిగా చేసినందుకు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేసింది. ఏ కాంట్రాక్టర్ టెండర్ ఎత్తలేదు. ఎందుకు ఎత్తలేదు అంటే ఏడో వేల వాడు పనిచేసిన డౌటే. దానికి ఈఎండి అది ఇది కట్టు ఉంటుంది, గుర్తు అడిగితే చెప్తారు. ఆత కట్టి ఆ వంద కోట్ల పనికో ఒక కోటి రూపాయలు రెండు కోట్ల కట్టే కలిసి పని చేయరాకపోతే అంతే సంగతులు అవుతుంది. అయిపోయి ధరూరు వాగు పక్కకు మాకు పది ఎకరాలు మారుతుంటుండే, ఊక పోతుండే, అలా చెల్లెలు ఇట్లా తాగుతుండే. ఇప్పుడు ఏమైంది, వాగు కాదు ధరూరు మోరైపోయింది, గోవిందపల్లి మోరైపోయింది, మోత మోరైపోయింది. ఇప్పుడు ఆ చెరువు మంచి చేయాలంటే మూడు కోట్ల పదిహేను లక్షలు మంజూరు అయింది. గుత్తేదారు కూడా ముందరికి. చింతకుంట కళ్ళపల్లి కూడా మంజూరైంది. ఎవరు? ఎందుకంటే నిన్న ఒక కళ్ళ ముందటే చింతకుంట చెరువు కూడా నీళ్ళు పోయి నాలుగు వాళ్ళ పేద కట్టిన ఏడుకలు వస్తాయి సార్ అని చెప్పి ఆ వాళ్ళ కట్టలో చెప్తున్నా. నాదేం పోతుందా, నేను ఉండేటోనా ఇల్లు కట్టుకుంటానే మన మోరు నీళ్ళు ఎటు వాళ్ళు వెళ్తాయి అని. మా మోరు నీళ్ళు ఎటు వాళ్ళో తెలియని పరిస్థితి. ఇప్పుడు మొయ్యలో పని మస్తు రోజులే ఆపి ఇవాళ మొదలు పెడతా అన్నాడు, కానీ నాడ కొద్దిగా చిన్న పని ఉండి ఆపినాం. నాలుగో వాళ్ళు నిన్న ఒక కంప్లైంట్ చేస్తారు, దీని వాడు కట్టారు. అది చెరువే ఉన్నది, ఆడ ఎఫ్టీఎల్ చూసేది లేదు, ఆడ బఫర్ జోన్ చూసేది లేదు. అయిపోయి పాత కంటే ఇంకా నాలుగు మీటర్లు ముందరికి వచ్చి వెనుక కాదు, ఎందుకంటే ఎట్లా బండ్ల కాలం అప్పుడే కొద్దిగా వెనుక జరిగి కట్టుకున్నారు. ఎందుకంటే గంజరోడు చూడరు ఎంత మంచిగుంటుంది. గంజరోడు ఎప్పుడు మా తాతలు మా ఇల్లు కానీ ఎంత ఎంత పెద్ద రెండు రెండు లారీలు నిలబడతాయి. అందుకే ఆయనతో వ్యాపారం నడుతుంది ఇవ్వాలంటే కూడా ట్రాన్స్పోర్ట్లో మెడికల్ ఏజెన్సీ, లేకపోతే చీకటి అయిపో మొత్తం అంతా ఇటేచ్చు. అప్పుడంతా అన్నే ఉండే. ఈ సాయిబార్ రాదు కదా, మా నాన్న నాకే ఇచ్చేది. నేను అమ్మిన దానికంటే కూడా వంద రేట్లు పెట్టా ఇప్పుడు దొరకదు. తీసుకున్నాడు లేడు. ఇప్పుడు సాయిబార్ ఏదైతే ఉందో పదకొండు గుంటలు వాళ్ళు బస్ స్టాండ్ కూడా పెట్టాలంటారు, ఈ లోపల ఎలక్షన్లు అయిపోతాయి, ఇంకో లక్ష కట్టి పొలాసఫాం పెట్టాలని అప్పుడు వ్యవసాయ శాఖ మంత్రి, అప్పుడు ఎమ్మెల్యే అనుకుంటే ఇంకో ఎమ్మెల్యే మంత్రి వచ్చిండు, కొబ్బరికాయ కొట్టిండు, నేను చేసిన అంటాడు. అటెనక సంజయ్ కుమార్ అయ్యిండు, పదహారు కోట్లు పెట్టి బిల్డింగ్ కట్టించి. పోలంటారు మామిడికాయల మార్కెట్ పెట్టామంటారు. ఏ వచ్చినాక ఇంకో పది ఎకరాలు చేసినా మళ్ళీ బ్రహ్మాండంగా పది ఎకరాలు పది కోట్లతో చేసినా మళ్ళీ కూడా మా మహిళ కాంట్రాక్ట్ పనిచేసి. మరి ఈ రకంగా అభివృద్ధి అనేది నడుస్తూ ఉంటుంది. దాని గురించి చెప్పే దాంట్లో ఒక్క విషయం చెప్పిన, ఇక్కడ మా తమ్ముళ్ళు కౌన్సిలర్ చాలా మంది ఉన్నారు. మా మల్ల ఉన్నది, తిరుమల మల్ల నర్స మల్ల ఉన్నది, రాజు ఉన్నాడు, రాము ఉన్నాడు. మీకంటే ముందటి కౌన్సిలర్ల కంటే మీరు డబల్ పనులు చేయకపోతే నేను ఎలక్షన్ నిలవాలని చెప్పిన, ఇది వాస్తవం కదా? మీ కౌన్సిలర్ల దగ్గర ఉందా ఎక్కడన్నా రికార్డ్?
చెప్పినా నీకంటే ముందు ఏ కౌన్సిలర్ ఉన్నాడో ఆ కౌన్సిలర్ డబల్ నిధులు తీసుకొస్తా అని చెప్పిన, నాలుగు గంటలు తీసుకొచ్చినా అని చెప్పి సగర్వంగా చెప్తా ఉన్నా. మరి రేపటి నాడు ప్రజలు ఏం ఆశిస్తున్నారు? సంజయ్ కుమార్ నుంచి గెలిపించి గెలిపించారు కదా, కొద్దిసేపు అటు ఇటు పోతుంటారు పిల్లలు కూడా, ఒకసారి అటు ఇటు పోతుంటారు గట్లనే మా మోదీ కూడా అటు ఇటు పోతాయి, ఎటు పోతాయి ఇటు వస్తాయి.
సమీపంలో ఉంది కనుక ఈ రోడ్డు ఎన్నోసార్లు మేము చాలాసార్లు సార్ను రిక్వెస్ట్ చేయడం జరిగింది. సార్ మమ్మల్ని ఖచ్చితంగా మీకు చేస్తా అని చెప్పి మాట ఇచ్చిండు. ఎలక్షన్ టైంలో కూడా ఈ రోడ్ చేస్తా అని మాట ఇచ్చిండు, ఖచ్చితంగా చేసి మేము లాస్ట్ టైం కూడా ఏడో వార్డు ప్రోగ్రామ్ లో కూడా నేను స్పెషల్ రిక్వెస్ట్ కూడా చేయడం జరిగింది.
అరే ఇప్పుడు కేటీఆర్ గారు ఉన్నారు, కేటీఆర్ అని చెప్పి కట్టిండు కూడా ఆయన
ఇది ఒక్క రోడ్డు మాత్రం చేయాలి సార్ అని చెప్పేసి అని ఇది చేసినందుకు సార్ మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్ ఈ రోడ్డు పెట్టినందుకు.
ఏంటి
అలాగే గత ఐదు సంవత్సరాల నుండి మన ఏడో వార్డుల ఒక ఇరవై ఏడు రోడ్లు వేయడం జరిగింది.
ఉంటాడా
ఇంచుమించు నైంటీ పర్సెంట్ ఇంకా రోడ్స్ అన్ని కంప్లీట్, ఈ రోడ్డు తోటి మొత్తం అన్ని కంప్లీట్ అయిపోతాయి. చాలా సార్ thanks sir, మేము అడిగింది ప్రతిదీ కూడా ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ముఖ్యంగా ఏడు ఎనిమిది అంటే మా తిరుమలన్న ఏ రోజు కూడా సార్ సార్ ఒక నిమిషం సార్, మనం చేసిన అభివృద్ధి గురించి సార్ చెప్పేది. ఏడు ఎనిమిది తిరుమలన్న కూడా ఎప్పుడు కూడా మాకు విభేదాలు లేకుండా ఏ రోజు కూడా తిరుమలన్న పెద్దోడు గౌరవంగా అన్న ఇది చేద్దామంటే తమ్మి ఓకే అని అని చెప్పేసి అని కలిసిమెలిసి చాలా అభివృద్ధి పనులు చేసినాం. చాలా thanks sir, మీరు కూడా సహకరించినందుకు. ఈ ఈ రోజు ప్రోగ్రామ్ కు పిలవగానే ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
అని చెప్పి చేసినాక ఒకటి ఇంకొక దగ్గర రోడ్ ఉండాలని పెడితే బైపాస్ రోడ్ కనెక్షన్ అయింది. శంకర్ డాక్టర్కి వెళ్ళి ఆడదానికి పోయినాక ఆగిపోయింది, మళ్ళీ కనెక్షన్ అయింది. ఒక పదిహేను మంది ఇల్లు కట్టుకున్నారు, రోడ్డు పోతున్నారు. నీళ్ళ విషయంలో పదేళ్ళు ట్యాంకుకు నీళ్ళు ఎక్కియాలి, మనకి నీళ్ళ కష్టం ఉండే. ఇవాళ ట్యాంక్ ఎక్కించినాం, నీళ్ళు వస్తున్నాయి, పైప్ లైన్లు అయినాయి, ఇంకా గణేష్ నగర్ లేవు, బహుళ పైసలు ఉన్నాయి, చేయించుకోవాలి. కొత్త ట్యాంక్ కూడా కడుతున్నాం. ఆ తర్వాత కింద సమస్య వస్తుంది. ఇక్కడ మా కూతురు రాజునాడు, ఇంకా అక్కడ కింద విద్యానగర్లో తిప్పలపేట కలిపినాం, అవన్నీ సమస్య వస్తాయి. అక్కడ నీళ్ళ ట్యాంక్ కోసం నేను చెప్పులనేటువంటి తిరుగుతున్నా ఆ సందర్భంగా తెలియదు. మౌలిక వసతులు వేస్తే మన పట్టణం అభివృద్ధి అవుతుంది. ఇవాళ గడియారం అవతల ఇంకా కొత్త గొప్ప వ్యాపారం నడుతుందంటే అప్పుడు ముందు చూపుతోటి మౌలిక వసతులు పెంచి మంచి రోడ్ వేసి ఆ కాలంలో గంత పెద్ద గంజనాలు కట్టారు. ఇప్పుడు ఇక్కడున్న నాలా కబ్జా అయిపోయింది. నేను ఎవరని ఏమన్నారో చెప్పు. ఆ నీళ్లు అన్ని ఇళ్ళకి వస్తాయి. ఈ నాల కబ్జా అయిందా కాలేదా? మీరే చెప్పుర్రి. ఈడ మొదటి ఇల్లు కట్టినప్పుడు నాల ఎత్తుండే, ఇప్పుడు మెల్లగా మెల్లగా ఎంత ఖర్చు. మరి అప్పుడు ఈ ఊరు జనాభా ఇరవై వేలు ఉన్న కాలంలో ఎంత పెద్ద గంజనాలు కట్టారు కింద గడియారం కింద అంతా.
మరి మనం ఏం చేస్తున్నాం అనేది అంతా సర్కారు చేస్తుంది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా అర్థం చేసుకొని మేము ఎన్నంటే ఉంటాం. మీరు కల్పించారు కదా నన్ను, అన్ని వార్డులలో నాకే మేట ఇచ్చారు. జగిత్యాల హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి, మాదిగా, మాల, వెల్మా రెడ్డి ఏ ఎవరైనా ఉండని, ముదిరాజు ఉండని, పద్మశాలి ఉండని, అన్ని వార్డులలో దాదాపు మెజార్టీ వచ్చింది. కనబడుతున్నట్టు పని చేసుకుంటూ పోతే కానీ అప్పుడప్పుడు ఐదైదు లక్షల టెండర్లు పెట్టుర్రి, పది లక్షల టెండర్లు పెట్టుర్రు అంటారు. మా మొగిలో ఇరవై ఐదు ఇరవై లక్షలు పెట్టినా అరే రెండక్కల బిల్డింగ్లు పెడదాం అంటే కదా రోజు ఇదే పని అని అంటున్నాడు. పక్కకు తనే ఉన్నాడు ప్రెస్ మీట్లో. కాబట్టి దయచేసి చెప్పేది అంటే అభివృద్ధిలో ముందుండాలని నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పనిచేస్తాను. విమర్శలు వచ్చినాయి, విమర్శలు వచ్చినాయి. అసలు విమర్శించిన వాళ్ళే అంతకుముందు ఆకర్షించిన వాళ్ళు కదా, అంతకుముందు వేరే పార్టీలో తీసుకున్న వాళ్ళే కదా. దాన్ని కూడా పట్టించుకోడు. మీరు పట్టించుకుంటే అప్పుడు బాధపడతారు. మీరు పట్టించుకోవద్దని కోరుతున్నారు. ఎందుకంటే పని చేయాలి మీరు. నిజంగా కూడా మీరు పట్టించుకుంటే గిద్దమంది వస్తారా పది నెలల. కాబట్టి పోయినందుకు దాన్ని సార్థకం చేసుకున్నాం. డబల్ బెడ్రూమ్ దగ్గర మాట్లాడితే డబల్ బెడ్రూమ్ అంటే ఎవరైనా డబల్ బెడ్రూమ్ దగ్గర పోయేటోళ్ళు మనలు కదా. ఎందరు పోయినా మన దగ్గరికి
నూట డెబ్బై.
నూట డెబ్బై ఇంటూ ముగ్గురు వేసినా ఎంతమంది చెప్పారు? ఐదు వందల మంది. నీ దగ్గర రెండు వందల మంది, ఐదు ఆరు వందల మంది. మరి ఈ ఏరియాకలే వెయ్యి మంది వారు, ఈ ఏరియాకలే వెయ్యి మంది వారు. మరి అదంతా మనలే కదా. అలా నీళ్ళు వద్దా, కరెంట్ వద్దా, పైకన్లు వద్దా? మరి అవన్నీ చేస్తాం కదా. ఇప్పుడు పోతున్నారు. మొన్న చెప్పిన కమిషనర్ మాకు తొందరగా బుగ్గలు పెట్టేయాలి, లైట్లు పెట్టేయాలి, కరెంట్ స్తంభాలు ఎన్న పిలుస్తున్నారు టెండర్ పిలిచారా టెండర్? Very good. వాళ్ళకి చెప్పండి, సందులలో కొద్దిగా చీకటి ఉంటున్నారు అంటున్నారు, అన్నిటికీ లైట్లు పెడతారు. ఇవాళ మీడియా ద్వారా కూడా తెలవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేస్తూ, కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ఎవరైనా వ్యక్తిగతంగా ఎవరిని ఉద్దేశించి నేను మాట్లాడిన మాటలు కావు, అవసరం కూడా లేదు. అందరూ నాకు మిత్రులే. ఎవరికైనా మనసు నొచ్చుకుంటే క్షమించాలి, కానీ ఇది ఉన్న విషయాలు ఉన్నది ఉన్నట్టు చెప్పిన. ఎందుకంటే చాలా అస్తవ్యస్తం ఉండేనమ్మా. మాస్టర్ ప్లాన్లో రోడ్డు కాంతి భవన్ ముందరికి వెళ్ళి వైశ్యభవనంకి వెళ్ళి ఇంకా పోషమ్మ గుడి కాడికి వెళ్ళి నిజామాబాద్ రోడ్డు అది సాధ్యమేనా చెప్పు? వైశ్యభవనం మూస కూలగొట్టుకున్నారు షావుకారులు, పర్మిషన్ రకాలు పెట్టుకున్నారు. నేను వచ్చినాక అది క్లియర్ చేసినా అలాగే రోడ్డు లేదంటే గది తీయడానికి ముప్పై ఏళ్ళు పట్టింది. ముప్పై ఏళ్ళు. కృష్ణానగర్లో అట్లనే రెండు రోడ్డు.